టాప్ Anchor Suma ఓ రియల్ ఎస్టేట్ వివాదంలో కూరుకుపోయారు. గోదావరి జిల్లాలోని రాజమండ్రి ప్రాంతంలో ఓ రియల్ ఎస్టేట్ సంస్థ భవన నిర్మాణాలను చేపట్టింది. ఈ వెంచర్ కోసం భారీగా ప్రమోషన్స్ చేసి వినియోగదారులను ఆకర్షించారు. దాంతో తమ కష్టార్జితాన్ని, రక్తాన్ని చెమటగా మార్చి రూపాయి రూపాయి కూడబెట్టి ఈ వెంచర్లో ఫ్లాట్స్ కొనుగోలు చేశారు. అయితే అట్టహాసంగా ప్రమోషన్స్ చేసిన సదరు రియల్ ఎస్టేట్ కంపెనీ యాంకర్ సుమాను తమ వెంచర్కు బ్రాండ్ అంబాసిడర్గా నియమించుకున్నారు. ఈ వెంచర్ కోసం సుమా వ్యాపార ప్రకటనల్లో నటించి తక్కువ ధరకే ఇంటిని సొంతం చేసుకోమని సలహాలు ఇచ్చింది. అయితే సుమా చెప్పడంతో చాలా మంది భారీగా డబ్బు పోసి ఫ్లాట్స్ను కొనుగోలు చేశారు. గడువు తీరినా గానీ సదరు కంపెనీ వినియోగదారులకు ఇంటిని హ్యాండ్ ఓవర్ చేయకపోవడంతో పలుమార్లు ఆ సంస్థ చుట్టూ తిరిగారు. పలుమార్లు రిక్వెస్ట్ చేసినా సంస్థ నిర్వాహకులు స్పందించలేదు. చివరకు బిచానా ఎత్తేసి పరారీలో ఉండటంతో వినియోగదారులు బాధితులుగా మారారు. చేసేది ఏమీ లేక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి చేతిలో ప్లకార్డులు పట్టుకుని రోడ్లపై నిరసన కార్యక్రమాలు చేపట్టారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ యాంకర్ సుమా ప్రచారం చేయడం వల్లే ఆకర్షితులమయ్యాం. పెద్ద కంపెనీ కావడంతో తక్కువ ధరకు ఇస్తామని అనడంతో మేము ఫ్లాట్స్ను కొనుగోలు చేశాం. అయితే సుమాను తప్పు పట్టడం లేదు, కానీ ఆమె ప్రచారం చేయడం వల్లే మేము కొనుగోలు చేశాం. ఆమె మాకు ఏదైనా న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం. మేము 26 లక్షల క్యాష్ ఇచ్చి రిజిస్టర్ చేసుకున్నాం. పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టామని బాధపడ్డారు. యాంకర్ సుమా స్పందించాలని బాధితులు కోరుతున్నారు.